హై స్కూల్ హెడ్ మాస్టరు వాళ్ళ అబ్బాయిని హై స్కూల్ 5th class దాకా తన దగ్గర చదివించుకొని గ్రామంలో పనిచేస్తూ, మా ఇక్కడే చదువుకుంటే వేళల్లో కలిసిపోతారా నువ్వు అని చెప్పి ఆయన దూరంగా బాగా సిటీకి తీసుకెళ్ళి అక్కడ ఒక కార్పొరేట్ స్కూల్లో చదివించడానికి తీసుకెళ్తాడు. ఆ పిల్లవాడు, నానా నేను నిన్ను చూడందే ఉండలేను, అమ్మని చూడందే ఉండలేను, చెల్లెలను చూడందే ఉండలేనని ఆ మెట్ల మీద కూర్చొని ఏడుస్తాడు. నేను చేరను, నేను ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో నేను ఉండను, నేను ఇంటికి తిరిగి రోజు మిమ్మల్ని నేను చూడాలా, నేనేం గోల్ చేయను నాన్న, నువ్వు చెప్పిన మాట వింటాను నాన్న, నన్ను ఎట్టయినా సరే ఇంటికాడ ఉంచు నాన్న, నా ఫ్రెండ్స్ ఉండారు, నేను అందరితో మాట్లాడుకుంటూ ఉంటాను అని అంటే వాళ్ళ నాన్న, నువ్వు పల్లెటూరులో ఉండి ఆ స్కూల్లో చదువుకుంటే ఏమవుతారా నువ్వు, వాళ్ళకులాగానే తయారవుతావు, కాబట్టి నువ్వు ఇందులో చదువుకుంటే నువ్వు మంచి మంచి ఉద్యోగస్తులు అవుతారా, పెద్ద స్థాయిలో సెటిల్ అవుతారా అని బతిమలాడి బతిమలాడి వాడిని బలవంతంగా అందులో చేరుస్తాడు. చేర్చిన తర్వాత వాడు అట్నే చదువుకుంటాడు, బాగానే చదువుకొని వాడు ఢిల్లీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు ఢిల్లీలో. సరే అక్కడే ఈ మాషారు ఇంకొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఇంకొక అమ్మాయిని చూసి అక్కడే పెళ్లి కూడా చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళకి ఇద్దరు సంతానం కలుగుతారు. అంతలోకి ఈయన రిటైర్ అయ్యి ఇంటికాడ ఉంటాడు, భార్య చనిపోతుంది, ఒక్కడే కాలం గడుపుతూ ఉంటాడు. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటారు వాళ్ళు. సరే ఒకసారి నాన్నకు బాగాదు, అందువల్ల ఆ కుటుంబం మొత్తం అతని భార్య పిల్లలు అందరూ వస్తారు. వచ్చినప్పుడు ఇక 2 రోజులు ఉన్న తర్వాత నాన్న నువ్వు కూడా బయలుదేరు అని చెప్పి బయలుదేరుతారు. అయితే వాళ్ళు నేరుగా తీసుకొచ్చి ఆ సిటీలో ఇతన్ని చేర్చినటువంటి కార్పొరేట్ స్కూల్ ఉంది కదా, అది కాలక్రమేణంలో పోటీలో అది ఓల్డ్ ఏజ్ హోమ్గా మారిపోయి ఉంటుంది అనమాట. ఆడకు తీసుకొచ్చి ఆ మెట్లు వాళ్ళ నాన్నకు అర్థమైపోద్ది నన్ను ఇక్కడ చేర్చడానికి తీసుకొచ్చాడని. అర్థమైపోతే ఆ మెట్లు మీద, అరే నేను నిన్నేం డిస్టర్బ్ చేయనురా, నేను నీ బిడ్డలను డిస్టర్బ్ చేయనురా, నేనేమి అడగనురా, నేను నువ్వేం పెడితే అది తినవు పక్కన ఉంటారా, కానీ నేను ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండనురా అని అంటే వాళ్ళ అబ్బాయి అంటాడు, నాన్న నా కోసం కాదు, నేను ఉద్యోగానికి వెళ్తాను, నీ కోడలు ఉద్యోగానికి వెళ్ళిద్ది, పిల్లలు చదువుకోవటానికి వెళ్తారు, నీకు టయానికి ఎవరు ట్యాబ్లెట్లు ఇస్తారు, టయానికి భోజనం ఎవరు పెడతారు, నీ భవిష్యత్తు కోసమే నాన్న ఇదంతా. నాన్న నేను నీతో మాట్లాడుకోవడానికి నీ వయసు వాళ్ళు కొంతమంది ఉంటారు నాన్న, ఇక్కడ చక్కగా ఇక్కడ ఉండు నాన్న అని చెప్పి బలవంతంగా చేర్పిస్తాడు. అంటే నేను ఇటీవల ఒక 20 సంవత్సరాల క్రితం రిటైర్ అయిన ఒక హెడ్ మాస్టర్ కోసం ఆయనతో పనుండి ఆయన కోసం వెళ్తా, ఆయన ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా అని వెతుక్కున్నా. 20 సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి ఆయన. వెళ్తే అతను ఆడ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాడు. ఆయన ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాడు. ఒక మంచి హెడ్ మాస్టర్, చాలా మంచి పేరు ప్రఖ్యాతులు ఉండే ఆయన. అలాగే వాళ్ళ పిల్లలందరూ కూడా చాలా దేశ విదేశాల్లో ఎడవ సెటిల్ అయిపోయారు. నేను ఆయన వెతుక్కుంటూ వెళ్ళేసరికి అక్కడ ఇంకా నలుగురు హెడ్ మాస్టర్లు ఉంటారు.
ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ నాకు చాలా బాధ వేసింది. ఏంది మన మాషారులు ఏంది ఎట్టయిపోవటం ఏంది అని చెప్పి నేను ఆలోచించాను. అక్కడ వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా సెటిల్ అయిన వాళ్ళే. అయితే చాలా మంది తల్లిదండ్రులు గమనించిన విషయం ఏంటంటే, పిల్లల తర్వాత పట్టించుకోకపోతే మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా పిల్లల్ని బాగా పెంచాము, బాగా తీర్చిదిద్దాము, వాళ్ళకి అవసరమైనంత ఖర్చు పెట్టాము, వాళ్ళకి కావాల్సిన ల్యాప్టాప్లు, బైకులు, వాళ్ళకి సెల్ ఫోన్లు అన్నీ ఇచ్చి లక్షలాది ఫీజులు చేస్తే వాడు చివరికి మనతో మాట్లాడటానికి కూడా వాడికి కష్టమైపోతుంది అని చాలా మంది తల్లిదండ్రులు బాధపడతారు. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడూ బిడ్డలది తప్పు కాదు, తల్లిదండ్రులే వాళ్ళు పెంచేటప్పుడే వాళ్ళు లోటు చేస్తారు. ఎలా చేస్తారంటే, పిల్లలతో తల్లిదండ్రులు పెద్దగా మాట్లాడరు, ఊరికే ఇన్స్ట్రక్షన్స్ అన్నా ఇస్తారు, క్వశ్చన్లు అన్నా వేస్తారు. రెండే రెండు ఉంటాయి. హోంవర్క్ చేసావా క్వశ్చన్, అలాగే హోంవర్క్ చేసుకో ఇన్స్ట్రక్షన్, రెండు అట్లాంటి క్వశ్చన్లు అయినా వేస్తారు, ఇన్స్ట్రక్షన్స్ అయినా వేస్తారు. కానీ ఒక 7-8 సంవత్సరాల పిల్లవాడు వాడు స్కూల్కి వెళ్ళొచ్చి ఏదో స్కూల్లో జరిగిన 4-5 విషయాలు చెబుదామని మన దగ్గరికి వస్తాడు. కానీ రై మేము మాట్లాడుకుంటున్నాం కదా, నువ్వు చక్కగా వెళ్ళి హోంవర్క్ చేసుకోపో అంటారు. వాడిని మాట్లాడినెవరు, వాళ్ళ ఆలోచనలు అనేది మనకు చెప్పనివ్వరు. దాంతో వాళ్ళు మాట్లాడకపోవటం వల్ల వాళ్ళకి మనకి కొంత గ్యాప్ వస్తుంది. మనకి ఎప్పుడు వాళ్ళతో మాట్లాడాలనిపించింది అంటే, వాళ్ళు ఏదో ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీలో చేరతారు, అప్పుడు ఏ బీటెక్లోనో వాటిలో చేరతారు, అప్పుడు వాటి సంగతి మనకు సరిగ్గా తెలియదు. దాంతో ఆ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అప్పుడు కొడుకుని ఎరా కాలేజీ బాగుందా అని అడుగుదాం అనుకుంటారు. నానా కాలేజీ బాగుందా అని అంటే, నానా కాలేజీ అన్నా కాలేజీలానే ఉంటది, ఏంది అందులో నువ్వు అడిగేది అన్నట్టుగా వాళ్ళ సమాధానం అన్నీ కూడా కట్టెరగ తీసినట్టు సమాధానాలు చెబుతూ ఉంటారు. ఒకవేళ ఏమైనా మాట్లాడదాము అని వాడి దగ్గరికి వెళ్తే వాడు అక్కడ వాడు హాల్లో ఉన్నాడని మాట్లాడటానికి వెళ్తే వాడు బెడ్రూమ్లోకి వెళ్తాడు. పోనీ బెడ్రూమ్లో ఉన్నాడని మాట్లాడటానికి వెళ్తే వాడు హాల్లోకి వస్తాడు. అసలు అప్పుడు మనం మాట్లాడదాం అనుకున్నప్పుడు పిల్లలు మాట్లాడరు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులుగా పిల్లలకి ఇవ్వాల్సింది మంచి బట్టలు, మంచి ఫీజులు, మంచి భోజనం, మంచి వాహనాలు ఇవి కాదు. చక్కగా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలకు ముచ్చట చెప్పాలా, వాళ్ళ గురించి చక్కగా మాట్లాడాలా. డబ్బులే కాదు దాచిపెట్టుకోవాల్సింది, ముచ్చట కూడా బిడ్డల దగ్గర దాచిపెట్టుకోవాలా. తర్వాత ముసలోళ్ళం అయిన తర్వాత అప్పుడు ఇప్పుడు మన భార్య భర్త ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు, బైక్ కొందాం అనుకుంటున్నారు అనుకోండి, 10 ఏళ్ల కుర్రోడు వచ్చి నాన్న మనం రెడ్ బైక్ కొనుక్కుందాం అంటాడు. ఒరే మేము మాట్లాడుకుంటున్నాం కదా పోయి హోంవర్క్ చేసుకో అంటాడు. ఒక 25 ఏళ్ల తర్వాత మనం ముసలోళ్ళం అయిపోయి రిటైర్ అయిపోయి ఇంటికాడ ఉంటాం. అప్పుడు వాడు వాడు భార్య మాట్లాడుకుంటూ ఉంటారు, ఏం కారు కొందామని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ నాన్న, అబ్బాయి ఇప్పుడు కారు కొనుక్కోవటం అంత ఇబ్బంది ఏమో అని అంటే, నాన్న మేము మాట్లాడుకుంటున్నాం కదా నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నావా అంటాడు. అంటే నువ్వు ట్యాబ్లెట్ ఈ ముసలోళ్ళు అయింది ట్యాబ్లెట్లు వేసుకోవటం కోసం, పిల్లలు అయింది ఏమో హోంవర్క్లు చేసుకోవటం కోసం. ఇలా జరుగుతుంది. ఇందులో మొత్తం సమాజమే కాదు, చదువుకున్న మనం కూడా ఇరుక్కుపోయామనే విషయాన్ని గమనించాలి. చదువుకొని విద్యా వ్యవస్థలో చదువుకొని విద్యా వ్యవస్థలోనే పనిచేస్తున్నటువంటి మనం కూడా నిత్యం మనం లేచిన కాడ నుంచి కార్పొరేట్ విద్య, కార్పొరేట్ అందులో సగానికి సగం పెట్టుబడులు మనయే, సగానికి సగం పెట్టుబడులు మనయే. మరి ఎవరిని తిట్టుకోవాలి మనం? ఎవరిని తిట్టుకోవాలి చెప్పండి? ఎవరిని విమర్శించుకోవాలి మనం?